జీన్స్ మనకి ఫ్లాట్ ఫైవ్ నైంటీ నైన్ అండి. ఏది తీసుకున్నా ఫైవ్ నైంటీ నైన్ అంట. థౌజండ్కి ఎయిట్ sarees అంటండి. అంటే మనకి ఎంత పడుతుంది ఈచ్?
ఈ saree one twenty five rupees పడుతుంది.
థౌజండ్కి ఫైవ్ sarees అంటే టూ హండ్రెడ్కి ఈచ్ పడుతుంది. డ్రెస్ మెటీరియల్స్ అయితే సూపర్ డూపర్ ఆఫర్స్ ఉన్నాయండి. Buy two sarees four thousand పండగ ఆఫర్.
ఎయిటీన్ హండ్రెడ్కి టూ, సిక్స్టీన్ హండ్రెడ్కి టూ, టూ థౌజండ్కి టూ.
ఓ సిక్స్టీన్ హండ్రెడ్కి టూ sarees అండి. హలో, ఇప్పుడు మనం అమీర్పేటలో ఉన్నామండి. కేఎల్ఎం షాపింగ్ మాల్లో ఉన్నాం. కేఎల్ఎం షాపింగ్ మాల్ అంటే కీప్ లవింగ్ మోర్. మనందరికీ తెలుసు ఇక్కడ మంచి ఆఫర్స్ అన్నీ మనకి ఉంటాయి. అందులోనూ ఇప్పుడు దసరా ఫెస్టివల్ కాబట్టి సూపర్ డూపర్ ఆఫర్స్ అన్నీ నేను చూపించబోతున్నాను. ఫస్ట్ ఇలా ఎంటర్ అవ్వగానే కింద మనకి మొత్తం మెన్స్ వేర్ ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఫోర్ నైంటీ నైన్ నుండే స్టార్ట్ అవుతాయి. ట్రౌజర్స్ అయినా టీ షర్ట్స్ అయినా అండ్ షర్ట్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఇంకా కొత్తగా యాడ్ చేస్తున్నారు. ఎందుకు అంటే తెలంగాణలో దసరా గురించి చెప్పనక్కర్లేదు కదండి, చాలా పెద్ద పండగ, అందరూ ఖచ్చితంగా షాపింగ్ చేస్తారు కాబట్టి సూపర్ డూపర్స్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. చూడండి బాగున్నాయి కదా. చెర్రీకి బెర్రీకి కూడా ట్రై చేయాలి. అయితే చెర్రీకి అయితే ఇక్కడ వచ్చేస్తుంది, కానీ బెర్రీ కోసం అయితే పైకి వెళ్ళాలి. కిడ్స్ థర్డ్ ఫ్లోర్లో అనమాట. ఒక కొన్ని షర్ట్స్ చూపించిన పిల్లలకైతే ఇవి బాగుంటాయి. నార్మల్గా జస్ట్ జీన్స్ వేసేసి వేసుకుంటే సరిపోతుంది. దీని మీద ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా? మామూలుగా అయితే కాస్ట్ వచ్చేసి thirteen hundred rupees, buy two get six hundred rupees off అట. ఇది కూడా చాలా బాగుందండి, సింపుల్గా. మామూలుగా ఎస్ సైజ్ నుండి డబల్ ఎక్స్ఎల్ ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. అండ్ ఇది చూపిస్తాను రండి. ఇప్పుడు మనకి జీన్స్లో ఈ ఫినిష్ చాలా ఫ్యాషన్ ఉంది కదా, కింద ఎలాస్టిక్ వచ్చేసి ఇలా ట్రౌజర్స్. ఇంతకన్నా ఎక్కువ అయితే నాకు తెలీదు. ప్యాంట్ కలెక్షన్ అయితే ఇక్కడ చాలా బాగుంది, క్వాలిటీ కూడా టూ గుడ్ ఉంది. రండి, ఇంకా ఫోర్త్ ఫ్లోర్ నుండి మొత్తం కిందికి ఇక్కడికి షిఫ్ట్ చేస్తున్నారంట. సో ఇది formal pants and T shirts, shirts వెదర్కి తగ్గట్టుగా అండ్ ఫెస్టివల్కి తగ్గట్టుగా ఇక్కడ కలెక్షన్ చేంజ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం రండి.
ఎస్, చాలా రష్ ఉంది. కింద కొంచెం తక్కువ ఉంది కానీ పైన sarees సేల్ చాలా నడుస్తుంది కాబట్టి ఫుల్ రష్ ఉంది. రండి వెళ్దాం. సో ఇక్కడ మనకి buy one get one free offer నడుస్తుంది. దీంట్లో మనకి విత్ బ్లౌజ్ కూడా వస్తుంది. దీని కాస్ట్ ఎంత ఉంటాయండి?
ఎయిటీన్ హండ్రెడ్కి టూ, సిక్స్టీన్ హండ్రెడ్కి టూ, టూ థౌజండ్కి టూ.
ఓ సిక్స్టీన్ హండ్రెడ్కి టూ sarees అండి. చూడండి, క్రేప్ కదా ఇవి, క్రేప్ అండ్ ఫ్యాన్సీ.
ఇవి సెటాన్, ఇది జిమ్మిచూ, జార్జెట్.
జార్జెట్లో ఉన్నాయి, జిమ్మిచూ ఉన్నాయి. ఇవన్నీ buy one get one free sarees అండి. ఇవి జార్జెట్లో. ఇది సెవెంటీన్ హండ్రెడ్కి buy one get one free. దీంట్లో అయితే విత్ బ్లౌజ్ ఉంది. ఇలా ఫ్యాన్సీలో కావాలి అంటే ఇక్కడ ఫ్యాన్సీలో ఉన్నాయి. అటు సైడ్ వెళ్తే కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునేలాగా buy one get one free handloom sarees ఇవన్నీ. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి buy one get one free అండి. కానీ కేఎల్ఎం ఏంటంటే యాజ్ ఆఫ్ now అయితే డైరెక్ట్గా షాప్కి వచ్చే కొనుక్కోవాలి, ఆన్లైన్ అయితే లేదు. మీరు ఒకవేళ డైరెక్ట్గా షాప్కి రావాలి అంటే కేఎల్ఎంలో ఈ ఆఫర్స్ ఉన్నాయి, నేను చూపిస్తున్నాను చూడండి. పెద్దవాళ్ళకి బాగుంటాయి ఈ sarees. ఈ saree వచ్చేసి three thousand one hundred buy one get one free. ఈ కలర్ కాంబినేషన్ చూడండి బాగుంది కదా. ఈ saree cost three thousand two hundred buy one get one free. ఇవన్నీ హ్యాండ్లూమ్ sarees. అండ్ అటు సైడ్ వెళ్దాం రండి. ఇవి కూడా handloom sarees, buy one get one free. Pochampally Pochampally డిజైన్లో ఉన్నాయి. త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీకి buy one get one free. Colour combinations చూసుకోవాలి. Four thousand one hundred buy one get one free. ఉప్పాడనా? Okay. ఇవి మనకి స్పెషల్ డిస్కౌంట్ హ్యాండ్లూమ్ శారీస్లో twelve hundred and eighty rupees special discount, Kanchi cotton అంట.
అది కంచి
ఇవన్నీ బై వన్ గెట్ వన్ ఫ్రీలో ఉన్నాయి.
ఇది మంగళగిరి కాటన్.
ఇవి మంగళగిరి కాటనా? ఇవి మామూలుగా వాష్ చేసేయచ్చా అండి?
Pure pure cotton.
Okay. ఈ saree కాస్ట్ ఎంత వచ్చిందండి?
మనకి అవి నైన్టీన్ హండ్రెడ్ టూ sarees ఉంటాయి.
ఇవి నైన్టీన్ హండ్రెడ్కి టూ sarees అండి, buy one get one free. Quality చాలా బాగుంది, నాకైతే ఇది నచ్చింది.
రండి, ఇంకా కొన్ని ఉన్నాయి చూద్దాం.
మేడం ఇది చెప్పండి, ఇది ఆఫరు చెప్పండి.
ఇవేంటండి?
టూ థౌజండ్కి three madam. Banaras fancy fancy weaving
బనారస్లో fancy Banaras two థౌజండ్కి త్రీయా?
three
ఓ బాగున్నాయి కదండి.
బాగున్నాయి మేడం.
బాక్స్లో మడిచి పెట్టేశారు. కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. సో ఇందులో మీరు ఏది పికప్ చేసుకున్నా సరే టూ థౌజండ్కి త్రీ sarees అంట.
కలర్ ఇది
చూపిస్తాను. ఫ్యాన్సీ బనారస్. ఇవి మంచిగా ఉతకొచ్చా అండి? వాషబులా?
వాషబుల్ మేడం. ఇప్పుడు మన గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటాయి గిఫ్ట్ పెట్టుబడులకి.
అవును, గిఫ్ట్ పర్పస్కి చాలా బాగుంటాయి. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ బాగుంది కదా, క్లాత్ కూడా బాగుందండి.
పళ్ళు
టూ థౌజండ్కి త్రీ. అది పర్పుల్ అండ్ ఆరెంజ్, పీచ్కి పర్పుల్ ఉంది. ఇది
ఇది పళ్ళు.
మార్కెట్లో థౌసండ్ రూపీస్ ఉంటుంది
మార్కెట్లో ఈచ్ థౌజండ్ ఉందంట.
మనకి ఇప్పుడు ఆరు వందల అరవై రూపాయలు పడుతుంది.
ఇది కొంచెం కంచిపట్టు స్టైల్లో ఉంది కదా. అంటే మీరు డైరెక్ట్గా వచ్చి చూసుకొని క్లాత్ ఫీల్ అయ్యి తీసుకోవాలండి. సో ఇక్కడ ఉన్నవన్నీ అవి. మరి ఇవేంటి?
ఇవి వర్క్ మేడం.
వర్క్ sarees. అటు సైడ్ వెళ్దాం రండి. ఈ sarees ఏంటండి?
మేడం ఇది థౌజండ్కి ఎయిట్ sarees అండి, దసరా స్పెషల్ అండి.
థౌజండ్కి ఎయిట్ శారీసా?
ఎయిట్ sarees
థౌజండ్కి ఎయిట్ sarees అంటండి. అంటే మనకి ఎంత పడుతుంది ఈచ్?
ఈ సారి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతున్నాడు మనకి. మామూలు రెగ్యులర్గా మేము రెండు వందల యాభై రూపాయలు మేడం సారీ. ఇది ఇవి ఏంటంటే దసరా పర్పస్ మనం ఈ ఆఫర్ ఇస్తాం, అంటే గిఫ్టింగ్ పర్పస్ ఇస్తారన్నమాట.
వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి saree అంటండి.
ఇవన్నీ పెట్టుబడులకి
అవును, ఫ్రాక్స్ కుట్టించుకోవాలన్నా కూడా బాగుంటాయి కదా.
చాలా బాగుంటుంది.
క్లాత్ అయితే చాలా బాగుందండి రోజు కట్టుకోవడానికి.
ఇందులో షిఫాను, మార్బల్ షిఫాను, జార్జెట్ మనం రెగ్యులర్గా టూ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతాం మేడం సారీ. ఇది ఈ దసరా గురించి స్పెషల్ ఆఫర్ ఇది.
కలర్స్ కూడా బాగున్నాయండి. ఎవరికైనా పెట్టాలి అనుకున్నా నూట ఇరవై రూపాయలకి ఏమొస్తాయి. ఇదిగోండి, ఇది బాగుంది. ఫ్రాక్ కుట్టించడానికి చాలా బాగుంటుంది ఇది. కలర్ చూడండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. వన్ ట్వంటీ రూపీస్ saree అట. థౌజండ్ రూపీస్కి ఎయిట్ sarees ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఈ sarees ఏంటండి?
ఇది ట్రిపుల్ నైన్ మేడం. రెగ్యులర్ మనకి two thousand five hundred, two thousand two hundred ఆ రేంజ్ వచ్చేవి త్రిబుల్ నైన్కి ఇస్తున్నాము సింగిల్ saree. ఇది ప్రజెంట్ రేపు నవరాత్రులు వస్తున్నాయి కదండి, అమ్మవారికి రోజుకు ఒక saree పెడతారు కదా, దాని గిఫ్టింగ్ పర్పస్ బాగుంటాయి అనమాట.
సో
అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో, white, red, green, blue, yellow, ఇట్లా తొమ్మిది కలర్లు, తొమ్మిది రకాలు.
అమ్మవారికి తొమ్మిది కలర్ల చీరలు అంటండి. ఏది తీసుకున్నా నైన్ ట్రిపుల్ నైన్ అంటే thousand rupees.
Triple nine madam, thousand rupees. ఇదిగోండి రెడ్,
అమ్మవారి విగ్రహాలు కట్టించడానికి బాగుంటాయి కదా.
అవునండి, రోజుకు కలర్ కడతారు నవరాత్రులు, అట్లా రోజుకు కలర్ సారీ అండి.
సో ఏది తీసుకున్నా ట్రిపుల్ నైన్ అంటే thousand rupees each.
Thousand rupees each sir.
చాలా ఉన్నాయండి ఇక్కడ. సో నెక్స్ట్ ఇక్కడ ఏంటండి?
ఇవి మనకి థౌజండ్కి ఫైవ్ sarees అండి.
థౌజండ్కి ఫైవ్ sarees అంటే టూ హండ్రెడ్కి ఈచ్ పడుతుంది.
ఫైవ్ sarees. అవునండి. ఇవన్నీ linen prints, digital chiffon prints.
Okay, ఇదైతే క్వాలిటీ బాగుందండి అసలు. Two hundred rupees worth sarees ఇవి చెప్పాలి అంటే.
అవును మేడం, రెగ్యులర్గా మనం త్రీ ఫిఫ్టీ రూపీస్ అమ్మే సారీ అండి.
ఓకే, సో ఇక్కడ ఉన్నవన్నీ మనకి థౌజండ్కి ఫైవ్ sarees తీసుకోవచ్చు అండి. అండ్ ఇటు సైడ్ కూడా buy one get one free ఉన్నాయి. ఇవేం sarees అమ్మా?
సంతోష్,
ఇది బనారస్.
కాస్ట్ ఎంత ఉన్నాయో చెప్తాను.
ఇవన్నీ Banaras one plus madam, three థౌజండ్కి బై వన్ గెట్ వన్,
ఇది buy one get one.
త్రీ థౌజండ్కి two sarees, fifteen hundred each saree పడుతుందంటండి.
పదిహేను వందలు పడుతుందండి saree each.
మీరు అంటే ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ sarees నచ్చితేనే మీరు రండి, ఎందుకంటే ఇక్కడ ఏమేమి ఉన్నాయో నేను మీకు చూపిస్తున్నాను కదా. ఇందులో మీకు ఏదైనా నచ్చితే ఇక్కడ వరకు వచ్చి కొనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. నా వీడియో మీకు యూజ్ అవుతుంది. కేఎల్ఎం ఫ్యాషన్స్ నేను ఉన్నదైతే అమీర్పేట్ బ్రాంచ్లో. చాలా మా చాలా ఉన్నాయి మనకి. మీకు దగ్గరలో ఎక్కడ కేఎల్ఎం ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి, అన్నిట్లో ఈ కలెక్షన్ ఉంటుంది మనకి. ఇక్కడ ఏంటండి, ఇక్కడ ఏముంటాయి?
ఇది పదిహేను వందలు మూడు చీరలు madam.
Fifteen హండ్రెడ్కి
Buy three buy three for fifteen hundred.
పద పదిహేను వందలకి మూడు sarees అంటండి ఇవి. Three sarees for fifteen hundred. ఏం sarees అంటారండి ఇవి?
ఇవన్నీ మనకి బెనారస్ ఫ్యాన్సీ, కుప్పడం సిల్క్. ఇది కుప్పడం మేడం.
కుప్పడం.
ఇది లిచ్చి ఫ్యాన్సీ, లెనిన్ ప్రింట్స్, ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ sarees. అండ్ ఇక్కడ fancy sarees ఉన్నాయండి, డోలా సిల్క్స్ ఉన్నాయంట. అండ్ ఇక్కడ మనకి రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి.
ఫస్ట్ రౌండ్ కాలేదని చెప్తానే ఉంటారు కదా మీరు. ఫస్ట్ రౌండ్ కాలేదనే ఫోన్ ఎవరన్నా మళ్ళీ
అండ్ ఇక్కడ ప్యూర్ హ్యాండ్లూమ్ sarees ఉన్నాయి. నేను వేసుకున్న saree కూడా ఇక్కడ తీసుకుంది. దీని కాస్ట్ ఎంత అండి? ఇందులో ఒక రెండు చీరలు చూపించాను. Four thousand eight hundred. ఇగో ఇక్కడ ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకున్నవి. ఇందులో కలర్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇదిగోండి నేను వేసుకునే దాంట్లో colour combinations four thousand eight hundred కంప్లీట్గా ఇలా వస్తుంది చూడండి. కాస్ట్ మామూలుగా six thousand five hundred market cost, మనకి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తుంది. లుక్ కూడా బాగుంది కదా, ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది, చూపిస్తాను.
ఇది చూసారు,
కలర్ కాంబినేషన్ చూడండి,
వేసుకున్నారా?
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇట్లా వేసుకో.
చాలా ఉన్నాయి ఇందులో. నాకు ఇది నచ్చింది, తీసి నేను ఇది వేసుకున్నాను. సేమ్ దాంట్లో కలర్ వేరే. సో ఇక్కడ అన్ని హ్యాండ్లూమ్ sarees కదండి. అండ్ కంచిపట్టు sarees ఇక్కడ, డిజైనర్ పట్టు sarees ఇక్కడ. Buy two sarees four thousand పండగ offer. And Kanchi borders, Kanchi designer sarees అన్నీ ఇక్కడ ఉన్నాయి. మనం నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్దాం రండి. మనం ఇక్కడ సెకండ్ ఫ్లోర్కి వస్తే రాగానే ఇక్కడ కుర్తీస్ కనిపించాయి. Daily wear kurtis buy two get hundred rupees off అట. మామూలుగా కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అయితే ఉంది ఇది. సో అరౌండ్ అదే కాస్ట్లో ఉండుంటాయి. త్రీ నైంటీ నైన్ ఉంది ఇది. సో రెండు తీసుకుంటే మళ్ళీ hundred rupees off, four ninety nine. ఇలా ఉన్నాయండి. జస్ట్ లెగిన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది బాగుంది, చూపిస్తాను. క్రీమ్కి బటన్స్ వచ్చాయి. Six ninety nine. ఇందులో ఆల్ సైజెస్ ఉన్నాయి. ఎస్ సైజ్ నుండి ఉంటాయండి. సో చాలా కుర్తీ కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్గా షాప్కి వస్తే కనుక చూసుకోవచ్చు. అండ్ ఇవన్నీ రెడీమేడ్ కుర్తీస్ అన్నమాట. ఇందులో మనకి కుర్తీ సెట్స్ కూడా ఉంటాయా? Three piece set, two piece set. So ఇక్కడ లెహెంగాస్ ఉన్నాయి. ఇవి ప్లాజో టైప్లో ఉన్నాయి. కంప్లీట్గా occasion wear three piece sets ఏమో ఇక్కడ ఉన్నాయి.
Buy one get one offer.
ఓ ఇవి buy one get one free అంటండి. Complete three piece set. ఇవి కాస్ట్ ఎంత ఉండొచ్చమ్మా? Around
Three thousand buy one get one.
Three థౌజండ్కి బై వన్ గెట్ వన్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి మనకి డ్రెస్ వచ్చేస్తుందండి. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక కుర్తీ ఉంది.
Madam, palazzo set buy one get one thousand ఒకటి five.
So top pants ఉన్నాయి, అంటే ప్లాజో టైప్లో buy one get one free. Actually ఒకటి థౌజండ్, రెండు కొంటే థౌజండ్లో వచ్చేస్తాయి. అంటే ఫైవ్ హండ్రెడ్కి మనకి సెట్ వచ్చేస్తుంది. చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. రండి.
Madam, netted frocks
ఇవన్నీ నెట్టెడ్ ఫ్రాక్స్. దీనికి స్లీవ్స్ కూడా ఉంటాయా? యాడ్ చేసుకోవచ్చా?
ఉంటాయి.
చున్నీ కూడా వస్తుంది అనమాట. పార్టీ వేర్ ఇవి ఫ్రాక్స్.
ప్రైస్ మీకు చాలా రీజనబుల్లో ఉంది madam, thousand fifty rupees.
Thousand fifty rupees. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతాయి ఇక్కడ. అండ్ ఇవి కూడా buy one get one free. మనకి ఇవి డ్రెస్ మెటీరియల్స్ అండి.
Dress material.
ఇవి కూడా buy one get one free. అప్రాక్సిమేట్గా ఎంత ఉండొచ్చండి కాస్ట్? ఇది బాగుంది చూడండి.
త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి టూ వస్తాయి మనకి. ఇది టాప్, బాటమ్, ఇందులోనే లైనింగ్ ఉంది అండ్ మంచి బనారస్ దుపట్టా ఉందండి. చాలా గ్రాండ్గా ఉంది కదా. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈ సెట్ అంతే. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. సో వీడియో మొత్తంలో చూపించడం ఇవన్నీ కష్టం, కానీ మీరు ఒకసారి షాపింగ్కి వస్తే మటుకి హ్యాపీగా చూసుకోవచ్చు. ఇక్కడ కాటన్స్ ఉన్నాయి, పార్టీ వేర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, వర్క్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. అన్నీ buy one get one free. ఇది మీ ఫేవరెటా?
కాదు మ్యామ్, ఇది ఆఫర్ ఉంది.
ఇది యాక్చువల్గా త్రిబుల్ సిక్స్. టూ తీసుకుంటే థౌజండ్, త్రీ తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్, ఒకటి తీసుకుంటే కనుక త్రిబుల్ సిక్స్.
Fifteen hundred.
ఇది ఒక్కటి తీసుకుంటేనేమో త్రిబుల్ సిక్స్ అంటండి, six hundred and sixty six. రెండు తీసుకుంటే థౌజండ్ రూపీస్ అంట, మూడు తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మనకి డ్రెస్ మెటీరియల్ వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా Too good ఉంది.
Organza material.
కాటన్లో ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి.
సాఫ్ట్ ఆర్గంజా చాలా బాగుంది. డ్రెస్ మెటీరియల్స్ అయితే సూపర్ డూపర్ ఆఫర్స్ ఉన్నాయండి. లెహెంగా సెట్స్
కలంకారీ
కలంకారీ డిజైన్ బయట మార్కెట్లో త్రీ థౌజండ్ వరకు ఉంది మ్యామ్, మనకి నైన్టీన్ ఫిఫ్టీకే వస్తుంది.
టూ థౌజండ్లో వచ్చేస్తుంది. super.
Nineteen fifty.
Nineteen fifty అంటండి. జస్ట్ ఒక కుట్ట వేయించుకుంటే సరిపోతుంది.
నైన్
సో ఇక్కడ మనకి నైన్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి మనకి బ్రైడల్ వేర్ కూడా ఉన్నాయి. టెన్ థౌజండ్ వరకు ఉన్నాయంటండి. పండక్కి చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ ఆలియా కట్, నైరా కట్ చాలా కలెక్షన్ ఉంది. నెక్స్ట్ మనం కిడ్స్ వేర్కి వెళ్దాం రండి. ఇటు సైడ్ వస్తే కనుక మీకు మొత్తం మనకి జీన్స్లు ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, నైట్ వేర్స్ ఉన్నాయి, ఇన్నర్ వేర్స్ ఉన్నాయి, అన్నీ ఇటు సైడ్ ఉన్నాయి. ఇక్కడ మీరు ఏది తీసుకున్నా ఫ్లాట్ ఫైవ్ నైంటీ నైన్ అండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్. అండ్ ఇటు సైడ్ వస్తే కనుక ఇందులో మీరు ఏవి సెలెక్ట్ చేసుకున్న యాంకిల్ లెంత్ కూడా ఉన్నాయి కదా.
యాంకిల్ ఎంత
వావ్, ఇవి చాలా బాగున్నాయండి. మీరు ఏది తీసుకున్నా ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట టూకి. వర్త్ నిజంగా. యశు నేను తర్వాత ఫుల్గా షాపింగ్ చేయాలి. టూ గుడ్ ఉంది కలెక్షన్. దీని మీదకి జీన్స్ మీదకి మళ్ళీ మనకి టీ షర్ట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, లాంగ్ టాప్స్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి, షార్ట్ టాప్స్ కూడా ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయి ఐకాన్.
<laughs> Nice collection. Long కావాలంటే లాంగ్ ఉన్నాయి. అండ్ అక్కడ లెగ్గిన్లు ఉన్నాయి, పటియాలా ప్యాంట్స్ ఉన్నాయి, యాంకిల్ లెంత్, లాంగ్ లెంత్. ఈ వైట్ షర్ట్ చూడండి చాలా బాగుంది.
సో ఇప్పుడు మనం కిడ్స్ వేర్కి వెళ్దాం రండి పైకి. అమ్మ నేను లిఫ్ట్లో రాకుండా నడుచుకుంటూ వచ్చానండి, ఆయాసం వేస్తుంది. థర్డ్ ఫ్లోర్లో ఉన్నాను. ఇక్కడ మనకి జీరో సైజ్ నుండి కిడ్స్కి దొరుకుతాయి అన్నమాట. అమ్మాయిలకి అబ్బాయిలకి కంప్లీట్ కలెక్షన్ ఉంటుంది ఇందులో. ఇది చూడండి ఎంత బాగుందో బుల్లిగా. చెరిబెరి పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి, అయినా అమ్మాయిలకైతే ఇవన్నీ ఉంటాయి, అబ్బాయిలు కాబట్టి నేను ఇవన్నీ కొనలేదు. ఇప్పుడు చిట్టి తల్లికి తీసుకుంటే బాగుంటుంది. సో ఓన్లీ ఇవి నెక్కర్సే వాళ్ళకి కింద వేసుకోవడానికి. ఇవి రెండు తీసుకుంటే త్రీ ట్వంటీ నైన్ అంట. చాలా కలెక్షన్ ఉంది. అండ్ వాళ్ళకి లెగ్గిన్స్ కూడా ఉన్నాయి బుల్లి బుల్లిగా. Buy two three seven nine. And ఇక్కడ నైట్ వేర్స్ ఉన్నాయి, buy three triple nine. Quality బాగున్నాయండి. ఇటు సైడ్ వస్తే పండగలకి లంగా జాకెట్లు ఉన్నాయి, చినియా క్లాత్లో ఉన్నాయి, జార్జెట్లో ఉన్నాయి, షిఫాన్లో ఉన్నాయి, పట్టులో ఉన్నాయి, క్రష్లో ఉన్నాయి. అండ్ చూడండి ఫ్రాకులు ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి కదా కుచ్చిళ్ళ ఫ్రాకులు. ఈ లావెండర్ బాగుంది, ఈ బ్లాక్ కూడా భలే ఉందండి. ఇంకా అమ్మాయిలకి అబ్బాయిలకి కంప్లీట్గా ఇక్కడ కిడ్స్ వేర్. సో ఒక్కసారి షాప్కి వచ్చేస్తే, కేఎల్ఎం షాపింగ్ మాల్కి వచ్చేస్తే మొత్తం కంప్లీట్ ఫ్యామిలీకి మొత్తం షాపింగ్ చేసేసుకోవచ్చు అనమాట. రండి,
చిన్నపిల్లలకి ఏముందండి వీళ్ళకి?
కొంచెం టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ అబ్బాయిలకైతే ఇటు సైడ్ ఉన్నాయి. అండ్ రోజు వేసుకోవడానికి వాళ్ళకి షార్ట్స్ ఇలా T shirts, shorts buy two three seven nine, three hundred and seventy nine rupees T shirts ఉన్నాయి. అండ్ ఏమైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు వాళ్ళకి షల్వార్స్ కానీ కుర్తాస్ కానీ కంప్లీట్ సెట్ కానీ ట్రెడిషనల్ డేస్ కోసం అబ్బాయిలకి ఇక్కడ ఇవన్నీ రెడీగా ఉన్నాయి. మొత్తం కిడ్స్ వేర్ బాగుంది కదండి షాపు. సో ఆన్లైన్లో ఇష్టం లేని వాళ్ళకి డైరెక్ట్గా వచ్చి చూసుకోవాలి అంటే కేఎల్ఎంలో కలెక్షన్ ఎలా ఉందో నేను మీకు చూపించేశాను కాబట్టి ఈసారి షాపింగ్ ఏమైనా ప్లాన్ చేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు తెలిసిపోయింది కాబట్టి రండి. తెలంగాణలోనే ఈ ఆఫర్స్ ఇప్పుడు నడుస్తున్నాయి, ఎందుకంటే దసరా ఫెస్టివల్ ఆఫర్స్ అనమాట. సో డైరెక్ట్గా కేఎల్ఎంకి వచ్చేస్తే సూపర్ డూపర్ ఆఫర్స్ ఉన్నాయి. వీడియో నచ్చిందా? సరే మరి మళ్ళీ కలుసుకుందాం. Take care, bye.